Hello all, welcome back to my channel. So ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే చేపల పులుసు. సో దీనికోసం అయితే మేము శీలావతి ఫిష్ అయితే తీసుకున్నాము. ఇదండి, ఇదైతే శీలావతి ఫిష్. సో దీనికి కావాల్సింది అయితే చింతపండు పులుసు, ఇది ఆనియన్ పేస్ట్, టమాటో ప్యూరీ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి and ginger garlic paste. So process అయితే చేస్తుంది మా మమ్మీ. స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. సో ఇదండి, ఆయిల్ అయితే వేసుకుంటున్నాం ప్యాన్లో. సో ఇదండి, ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాము.
తర్వాత
తర్వాత ఆనియన్ పేస్ట్ అండి. ఇదండి
అండి ఇది కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, పచ్చివాసన పోయేంత వరకు. దాని తర్వాత టమాటా ప్యూరీ. ఆ శీలావతి అనే ఫిష్ మేము కూడా వండడం ఫస్ట్ టైం. మేము ఎప్పుడు రవ్వలో ఇదేంది అదే కొరమేను, అపోలో ఫిష్ ఇవి వండాను తప్ప ఇవి వండడం ఫస్ట్ టైము.
కొరమేను,
చూద్దాం ఎలా వండుతాం. ట్రై శీలావతి
శీలావతి. సో ఇందులో పసుపు వేసుకున్నాం కొంచెము. ఇంకా
అల్లం వెల్లిగడ్డ పేస్ట్.
అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇదండి, మొత్తం ఇలా కలిపేసుకోవాలి.
అది ఒకటే సింగిల్ ముళ్ళు ఉంటుందంట, చూడాలి ఎన్ని ముళ్ళు ఉంటాయో. ఇదండి, ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీ వేసుకుందాం.
Tomato puree.
ఒక టూ మినిట్స్ తర్వాత మిగతా ఐటమ్స్ వేసుకుందాం, కారం, ధనియాల పొడి అవన్నీ. ఇదండి కారం. కారం కొంచెం ఎక్కువ, ఎందుకంటే చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువనే కారం.
ఇంకా మమ్మీ,
నెక్స్ట్ ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి,
సో ఫిష్ కర్రీ కాబట్టి స్పైస్ ఎక్కువ ఎంత ఉంటే అంత బాగుంటుంది అన్నమాట టేస్ట్.
జీరా పొడి లేదు. ఇదండి సాల్ట్ వేస్తున్నాను.
ఇది మొత్తం కలిపేసుకోవాలి ఒకసారి.
సో ఇదండి, ఇప్పుడు ఇందులో ఫిష్ వేసుకుందాము. ఫిష్ మేడం వేసుకుందాం. ఫిష్ వేసుకున్నాక పులుసు పోసుకుందాం.
సో ఇది చిన్న చేప అండి శీలావతిలో.
సో ఇదండి, ఇప్పుడు ఇందులో పులుసు వేసుకుందాం మనం.
ఫిష్ అయితే వేసేసుకున్నాము, పులుసు పోసుకున్నాము. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు.
సో ఇదండి, ఇప్పుడు పులుసు పోసుకోవాలి, అది మునిగేంత వరకు
సో ఇదండి పులుసు అయితే పోసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు మరిగితే సరిపోద్ది.
సరిపోద్దండి. ఎక్కువసేపు ఉడకొద్దు, ఎందుకంటే తొందరగా ఉడికిపోద్ది ఇది
ఫిష్ తొందరగా ఉడికిద్ది, అందుకు కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా అయిపోద్ది.
సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది, శీలావతి కర్రీ అయిపోయింది.
శీలావతి చేపల పులుసు
ఇదండి
శీలావతి పులుసు అయితే అయిపోయిందండి.
చేపలమ్మా.
అదే. సో ఎస్ ఇదిగోండి మా ఫిష్ కర్రీ అయితే అయిపోయింది. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.